హాయ్ ఫ్రెండ్, నమస్తే. లైవ్లో ఉన్న వ్యూవర్స్కి అందరికీ కూడా TeluguTech 555 channel నుంచి welcome అండి. ఎవరైతే లైవ్లో ఉన్నారో దయచేసి కామెంట్ చేయండి. మనం ప్రొఫెషనల్గా తీసుకునే యూట్యూబ్ కెరీర్ గురించి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఉన్నాయి. సో యూట్యూబ్లో గ్రోత్ ఎలా చేయాలి, సక్సెస్ ఎలా సాధించాలి, వ్యూస్ ఎలా పొందాలి, సబ్స్క్రైబర్ని ఎలా రాబట్టాలి అనే దాని విషయాలపై ఇప్పుడు మీరు ఏమైనా క్వశ్చన్స్ అడిగినా దానికి సంబంధించిన క్లారిటీ అనేది ఇక్కడ దొరుకుతుంది. దయచేసి ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో మీరు దయచేసి క్వశ్చన్ అనేది చేయండి. యాక్చువల్లీ ఈ యొక్క లైవ్ అనేది నేను డే టైంలో పెట్టాలి, కాకపోతే కొంచెం బిజీ ఉంటాను. నేను డేలో జాబ్ వెళ్ళి ఉంటాను కాబట్టి జాబ్లో బిజీగా ఉంటాను. సో నేను ఈ టైంలో అయితే వచ్చాను లైవ్లోకి. ఎవ్రీ డే 10:30కి అయితే విత్ ఫేస్ లైవ్ ఉంటుంది. ఆ యొక్క లైవ్ ముగించుకొని ఇప్పుడు ఫేస్లెస్ లైవ్లోకి అయితే వచ్చామన్నమాట. సో నా ఫేస్లెస్ ఫస్ట్ యూట్యూబ్ లైవ్ ఇది. నేను ఎప్పుడు ఫేస్లెస్ రాను. ఎవ్రీడే 10:30 PMకి నేను ఫేస్తోనే వస్తాను. కాకపోతే ఈరోజు ఫేస్లెస్గా వచ్చానమాట. సో ఎవరైనా ఉంటే మీరు క్వశ్చన్ అనేది చేసుకోండి. మీ యూట్యూబ్ జర్నీలో ఏదైనా డౌట్స్ ఉంటే మేజర్గా ఇక్కడ అడగండి మీరు.
యూట్యూబ్లో ఎంత ఎక్స్పీరియన్స్ అయినా కూడా కొన్ని డౌట్స్ ఉంటాయి. ఎప్పుడు ప్రతి ఒక్కరికి డౌట్స్ అనేది ఉంటాయి. మనం ఎంత పెద్ద ఎక్స్పీరియన్స్ అయినా కూడా కొన్ని తప్పులు చేస్తూనే ఉంటాం యూట్యూబ్లో, సహజంగా, చాలా సహజంగా. ఎందుకంటే కాపీరైట్ స్ట్రైక్స్ రావడం కానీ ఇవన్నీ ఎలా జరుగుతాయంటే ఇలాంటి మిస్టేక్తోనే జరుగుతాయి. మనం ఏదైనా మాట్లాడేటప్పుడు తెలియకో బ్యాకప్లో బ్యాక్గ్రౌండ్లో ఏదైనా మ్యూజిక్ వచ్చిందనుకోండి, కాపీరైట్ స్ట్రైక్ వచ్చేస్తుంది. మనకు తెలియకుండానే కాపీరైట్ వచ్చేస్తుంది. మనం ఒక్కోసారి ఏం చేస్తామంటే లైవ్లో ఉంటాం, టీవీ ప్లే అవుతుంటుంది బ్యాక్గ్రౌండ్లో, ఆ టీవీలో ఏదో ఒక సాంగ్ వస్తుంది. సాంగ్ వచ్చినప్పుడు ఏమవుతుంది, ఖచ్చితంగా కాపీరైట్ అనేది పడుతుంది. అంతేకాకుండా కొంతమంది లైవ్లో ఉంటారు, లైవ్లో ఉన్న దానితోటే బ్యాక్గ్రౌండ్లో ఇంకొక మొబైల్తోనో టీవీలోనో ఒక మ్యూజిక్ని అయితే ప్లే చేస్తూ ఉంటారు, వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇలా చేసినప్పుడు కాపీరైట్ స్ట్రైక్ అనేది వస్తుంది. ఆ స్ట్రైక్ వల్ల రిజల్ట్ అప్పట్లో వాళ్ళకి తెలియదు, కానీ మానిటైజింగ్ విషయానికి వచ్చినప్పుడు దానికి తెలుస్తుంది. సో మీకు మానిటైజేషన్ అయితే కాదనమాట. మీరు దయచేసి ఎవరు కూడా లైవ్లో అది కూడా మ్యూజిక్ని అయితే ప్లే చేయకండి, ఓకేనా? మీరు కూడా పాడకూడదు. చూసుకుంటే మీరు కూడా పాటల్ని పాడకూడదు. లిరిక్స్ ఏమైనా మ్యాచ్ అయితే అక్కడ కూడా కాపీరైట్ స్ట్రైక్ అనేది వస్తుంది. సో అందుకని చాలా అంటే చాలా జాగ్రత్తగా ఫేస్ చేయాలి యూట్యూబ్ అన్నదాన్ని. మనం చాలా సీరియస్గా తీసుకోవాలి, చాలా క్లియర్గా కూడా ఉండాలి యూట్యూబ్లో. ఎప్పుడు కూడా తెలుసుకోవాలి. ఎన్ని తెలుసుకున్నా కూడా యూట్యూబ్లో ఇంకా తక్కువే. తెలుసుకుంటూ వెళ్ళి మంచిగా కెరీర్ని మలుచుకోవాలి యూట్యూబ్లో. సో షార్ట్స్ అప్లోడ్ చేసే వాళ్ళు కూడా చాలా మిస్టేక్ చేస్తుంటారు. దాంతో వాళ్ళకు స్ట్రైక్స్ అనేది పడుతుంటాయి. కొన్ని రోజుల తర్వాత వాళ్ళకు వ్యూస్ రావడం అనేది కూడా నిలిచిపోతుంది. కొందరికైతే అప్లోడ్ చేసిన 0 వ్యూస్ రాదు. వీళ్ళే ఎవరికైనా వాట్సాప్లో లింక్ పెట్టి చూడమని చెప్పే పరిస్థితులు కూడా వస్తాయి. సో అలా చేయకండి ఎవరు కూడా. సో మీరు డిసిప్లిన్గా ఉంటే వ్యూస్ అనేది ఖచ్చితంగా వస్తాయి. మీరు పాటించాల్సిన అన్నీ కరెక్ట్గా పాటించారు అంటే కరెక్ట్గా వ్యూస్ అనేది ఖచ్చితంగా వస్తాయి. మీరు మిస్టేక్ చేయకండి. కరెక్ట్గా ఎస్ఈఓ చేయడం కానీ, ఈ ప్రతి ఒక్కరి నుంచి టైటిల్ పెట్టడం నుంచి తమ్నీల్ పెట్టడం నుంచి అన్నీ ఇంపార్టెంటే. సో తమ్నీల్ కొందరైతే తమ్నీలే పెట్టరు అసలు. Thumbnail is very important YouTube. ఎందుకంటే మనం దాన్ని ఒక వీడియోని చూడాలనిపించే ఒక మార్గం ఎక్కడైనా క్రియేట్ అవుతుంది అంటే అది వన్ అండ్ ఓన్లీ తమ్నీల్ మాత్రమే. అలాంటి తమ్నీల్ మనం చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఇంకొకటి గుర్తుంచుకోండి, వీడియో లోపల ఒకటి ఉండి తమ్నీల్లో ఇంకొకటి ఉన్నా కూడా మీకు అక్సెప్ట్ అనేది చేయదు యూట్యూబ్ అల్గోరిథం. మీరు ఖచ్చితంగా ఏవైతే చెప్పదలుచుకున్నారో మీ వీడియోలో దానికి సంబంధించిందే తమ్నీల్ ఉండాలి, వేరేది ఉండకూడదు, ఓకేనా? ఫ్రాడ్గా వాళ్ళని ఎవరినో వ్యూవర్స్ని ఫ్రాడ్ చేయడంలో మీరు అలా కనిపించకూడదు యూట్యూబ్ అల్గారిథంకి.
కరెక్ట్గా మీరు ఏదైతే చెప్తున్నారో మీ యొక్క ఇంటెన్షన్ ఏంటో అది తమ్నెల్లో కూడా ఉండాలి. ఓకేనా? దానికి సంబంధించిన టైటిలే ఉండాలి, దానికి సంబంధించిన డిస్క్రిప్షన్ ఉండాలి, దానికి సంబంధించిన ట్యాగ్స్ అండ్ హ్యాష్ ట్యాగ్స్ కూడా ఉండాలి. సో మొత్తం కరెక్ట్గా SEO చేస్తేనే మీ యొక్క ఛానల్ మరియు మీ వీడియో ఎస్పెషల్లీ వైరల్ అనేది అవుతుంది. ఓకేనా? ఖచ్చితంగా మీ వీడియో వైరల్ కావాలి అంటే మీరు ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత, నమస్కారం అండి, నమస్కారం సుధా గారు, చెప్పండి ఎక్కడి నుంచి సుధా గారు? ఎవ్వరూ లేరు, ఉన్నారు. My love viewer 17 peoples ఉన్నారండి, కాకపోతే చాటింగ్లో ఎవరు లేరు. ఫ్రెండ్స్ డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్ దయచేసి. ఓకే, మీ ఇంటి నుంచా? చెప్పండి చెప్పండి. ఓ ఏంటండి? హాయ్, ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో దయచేసి డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా చాటింగ్లో కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. ఫస్ట్ టైం చూస్తున్నవారైతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎవరైతే లైవ్లో ఉన్నారో దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ కెరీర్లో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లారిఫికేషన్ కోసం అయితే మీరు చాట్ బాక్స్లో మీ క్వశ్చన్ అనేది రైజ్ చేయండి. దయచేసి కొత్త యూట్యూబర్స్ కానీ పాత యూట్యూబర్స్ అయినా కొన్ని తెలియని విషయాలు ఉంటాయి, అలాంటి వారైనా మీరు ఇక్కడ క్లియర్ అనేది చేసుకోవచ్చు డౌట్స్ని. వీడియో షూట్ చేసామా అప్లోడ్ చేసామా అన్నట్టుగా కాకుండా కొంచెం డీప్గా వెళ్ళి క్లియర్గా డిసిప్లైన్గా యూట్యూబ్ కెరీర్లో అనేది ముందుకు వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అందుకోసం నేను చెప్తున్నా, వెరీ క్లియర్గా తెలుసుకోండి మీకు ఏమైనా తెలియకపోతే. ఎంత తెలిసినా తెలుసుకునే కొన్ని యూట్యూబ్లో, సో అలాంటి విషయాల గురించి అయితే మీరు అడగచ్చు. ఫ్రెండ్ దయచేసి ఎవరైతే లైవ్లో ఉన్నారో సబ్స్క్రైబర్స్ని ఎలా పెంచాలి? Good question. సబ్స్క్రైబర్ని పెంచాలంటే మీరు మంచి కంటెంట్ ఉండాలి. మీ కంటెంట్లో వాళ్ళకి హెల్ప్ అయ్యేటువంటి వైరల్ టాపిక్ ఉండాలి మెయిన్గా, ఓకేనా? తర్వాత వాళ్ళు ఎందులో ఉన్నారు అంటే యూట్యూబ్లో ఉన్నారా, టెక్నాలజీకి సంబంధించిన విషయాల్లో ఉన్నారా తెలుసుకొని వాళ్ళకు ఉపయోగపడేటువంటి వీడియోలను అయితే మీరు అప్లోడ్ చేయాలి. లైవ్ ఉన్నట్టయితే వాళ్ళకు సంబంధించిన విషయాల్ని మాట్లాడాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే సబ్స్క్రైబర్స్ గెయిన్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు జెన్యున్గా మాట్లాడాలి. ఫేక్ అనేది రికమెండ్ చేయకూడదు ఏది కూడా వాళ్ళకి, ఓకేనా? సబ్స్క్రైబర్స్ రావాలంటే ఇంకొక డౌట్, ఒక డౌట్ వచ్చింది, చెప్పండి చెప్పండి. ఫ్రెండ్స్. లైవ్లో ముగ్గురు అయితే ఉన్నారు, దయచేసి డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో చూస్తున్న వాళ్ళకైతే TeluguTech 345 channel నుంచి welcome అండి. Thank you so much. 4 members కూడా స్టేబుల్గా ఛానల్ని వీక్షిస్తున్నందుకు గాను thank you. Yes, correct question. నాది ఇది రెండో ఛానల్ అనమాట. ఫస్ట్ ఛానల్ వచ్చేసి కాపీరైట్స్ పడి వెళ్ళిపోయింది, ఓకేనా? ఖచ్చితంగా మీరు మంచి ప్రశ్న అడిగారు, సూపర్, నేను అనుకున్నా, ఓకేనా? నా ఫస్ట్ ఛానల్ వచ్చేసి అది వెళ్ళిపోయింది, కాపీరైట్స్ పడ్డాయి. 90 డేస్ సైకిల్లోనే 3 కాపీరైట్స్ పడ్డాయి అంటే ఛానల్ వెళ్ళిపోతుంది. ఆ మాదిరిగా నా ఛానల్ అనేది పోయింది. సో నా రెండో ఛానల్ ఇది, ఓకేనా? ఆ ఎక్స్పీరియన్స్ అనేది ఇక్కడ పనికొస్తుంది, లేకపోతే నాకెలా తెలుస్తుంది? మీరు అన్నది కరెక్టే, అవునవును కరెక్టే. మీకు 303 ఉండొచ్చు, కాదని లేదు. నాకు 2.7K ఉండేవారు పాత ఛానల్లో, అది పోయింది. సో దాంతో కొత్త ఛానల్ అనమాట ఇది. అందుకని ఆ ఎక్స్పీరియన్స్ తోటి ఇక్కడ మాట్లాడుతున్నాను. అప్పుడు కూడా నేను టెక్ ఛానల్ అనమాట. ఓకే ఓకే, మీది కూడా సెకండ్ ఛానల్ అని అంటున్నారు, ఓకే. ఫస్ట్ ఛానల్ కూడా ప్రాబ్లం అయిందా? అందరికీ ఫస్ట్ ఛానల్ ప్రాబ్లం అవుతుంది, ఎందుకంటే నాలెడ్జ్ తక్కువ ఉంటుంది కాబట్టి మిస్టేక్స్ అనేవి సర్వసామాన్యంగా చేస్తుంటాం. సో ఆ మాదిరిగా వెళ్ళిపోతాయి ఛానల్స్. ఇప్పుడు అన్నీ నేర్చుకున్న తర్వాత సెకండ్ ఛానల్ అయితే చాలా అంటే చాలా యాక్టివ్గా ఉండాలి, ఎలాంటి మిస్టేక్స్ అయితే చేయకుండా.
అవునండి, ఉన్నది చెప్పాలి కదా, అబద్ధం చెప్పకూడదు కదా, అందుకని 2.7, 2.2 కాదు 2.7. యూట్యూబ్లో ఇంకొక యాక్టివిటీ చేయాలి మనిషికి, ఏంటంటే అవతల వారు ఎలా కూడా మాట్లాడినా మీరు తమదైన శైలిలోనే మాట్లాడాలని ఒక హేమ్ని పెట్టుకోవాలి యూట్యూబ్లో. ఓకే ఫ్రెండ్స్, ఎవరైతే లైవ్లో ఉన్నారో దయచేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. దయచేసి డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి. మీకున్న డౌట్స్ని అయితే ఇక్కడ చాట్ బాక్స్లో అడగండి. యూట్యూబ్కి సంబంధించిన, టెక్నాలజీ సంబంధించిన, సైన్స్కి సంబంధించిన, ఏఐ టూల్స్కి సంబంధించిన, ఏమైనా వీడియో ఎడిటింగ్ యాప్స్కి సంబంధించిన, సీక్రెట్ వెబ్సైట్కి సంబంధించిన ఏమైనా ప్రశ్నలు ఉన్నా మీరు అడగచ్చు. Thank you so much అండి లైక్ చేసినందుకు గాను. ఫ్రెండ్స్, ఎవరైతే లైవ్లో ఉన్నారో దయచేసి డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకున్న యూట్యూబ్ డౌట్స్ గురించి కానీ మీరు ఇక్కడ అడగొచ్చు. టెక్నాలజీకి సంబంధించిన ఏమైనా ప్రశ్నలు ఉన్నా మీరు ఇక్కడే అడగొచ్చు. సైన్స్, ఏఐ టూల్స్ కూడా మీరు ఇక్కడే అడగొచ్చు.
ఫ్రెండ్స్, ఎవరైతే లైవ్లో ఉన్నారో దయచేసి thank you so much అండి. మీకు welcome TeluguTech555 channel నుంచి. అంతేకాకుండా డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు యూట్యూబ్ తరపు నుంచి ఏమైనా డౌట్స్ ఉన్నా ఇక్కడ క్లారిఫై అయితే చేసుకోండి. అంతేకాకుండా సైన్స్ అండ్ టెక్నాలజీ, అంతేకాకుండా యూట్యూబ్ టిప్స్ అంతేకాకుండా మీకు ఏ టూల్స్ గురించి కూడా మీకు ఇక్కడ క్లియర్ అయితే చేయబడుతుంది. మీరు క్వశ్చన్స్ అయితే అడగచ్చు. చాలామందికి బిగినర్స్ ఉంటారు యూట్యూబ్లో, అలాంటి వాళ్ళకైతే చాలా ఒక డౌట్స్ అయితే ఉంటాయి. 1 ఇయర్ నుంచి యూట్యూబ్ వాడుతున్న వాళ్ళు కూడా ఇంకా డౌట్స్ అనేది ఉంటాయి. ఫ్రెండ్స్, దయచేసి ఎవరైతే లైవ్లో ఉన్నారో దయచేసి ఛానల్ అయితే డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. యూట్యూబ్కి సంబంధించిన, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన, ఏఐ టూల్స్కి సంబంధించిన, సీక్రెట్ వెబ్సైట్కి సంబంధించిన ఏమైనా ప్రశ్నలు ఉన్నా మీరు ఇక్కడే అడగండి. దయచేసి లైవ్లో ఉన్న లైవ్లో ఉండకండి, కామెంట్ చేయండి దయచేసి. ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో దయచేసి కామెంట్లో చెప్పండి. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, డబల్ ట్యాప్ చేసి. అంతేకాకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూట్యూబ్ నుంచి ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు ఇక్కడ అడగండి. కొత్త యూట్యూబ్ ఓపెన్ చేసిన వాళ్ళు, ఓపెన్ చేసినా కూడా చాలా రోజులైనా కూడా ఇంకా డౌట్స్ అనేది ఉండేవాళ్ళు ఇక్కడ మీరు అడగచ్చు.
ఫ్రెండ్స్, లైవ్లో ఎవరైతే ఉన్నారో దయచేసి డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా మీరు యూట్యూబ్కి సంబంధించిన ప్రశ్నలు ఉన్నా ఇక్కడ అడగచ్చు. టెక్నాలజీకి సంబంధించిన, సైన్స్కి సంబంధించిన, ఏఐకి సంబంధించిన, ఏఐ టూల్స్కి సంబంధించిన, యూట్యూబ్కి సంబంధించిన ప్రశ్నలు ఉన్నా ఇక్కడ మీరు అడగచ్చు. ఫ్రెండ్స్, చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా TeluguTech555 channel నుంచి స్వాగతం, మీకు welcome అండి. ఇక్కడ వచ్చిన తర్వాత మీరు చాట్ బాక్స్లో అయితే మీరు ఎక్కడి నుంచి లైవ్ని చూస్తున్నారో దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాకుండా డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, లైవ్లో నా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అంతేకాకుండా డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి ఫ్రెండ్స్. మీకున్న డౌట్స్ని అయితే మీరు క్లారిఫై అయితే చేసుకోండి. అంతేకాకుండా చాట్ బాక్స్లో మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో దయచేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా డబల్ ట్యాప్ చేసి లైక్ అనేది చేయండి. ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దయచేసి మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్లో కూడా తెలపండి. ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా TeluguTech555 channel నుంచి welcome అండి. అంతేకాకుండా డబల్ ట్యాప్ చేసి లైక్ అని ఇచ్చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. టెక్నాలజీకి సంబంధించిన, యూట్యూబ్కి సంబంధించిన ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు లైవ్లోనే అడగండి. కొందరు యూట్యూబ్లో డైలీ ఎవ్రీడే షార్ట్స్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటారు, కానీ కూడా మీకు కొందరికైతే వ్యూస్ అనేది రావట్లేదు. రీజన్స్ వచ్చేసి చాలానే ఉన్నాయి. మీకు షార్ట్స్లో వ్యూస్ రాలేదు అంటే మీరు ఎవ్రీడే అప్లోడ్ చేస్తున్నారా? First one. Second one వచ్చేసి మంచి ఒక వైరల్ టాపిక్ని ఎంచుకోవాలి మీరు. దాన్ని కూడా చూసుకోండి, మీరు వైరల్ టాపిక్ని అయితే పెట్టుకున్నారా లేదా షార్ట్స్ వీడియోలో. సో ఈ విధంగా వైరల్ టాపిక్ని అయితే మీరు పెట్టుకుని షార్ట్స్ అనేది తీయాల్సి ఉంటుంది. అంతేకాకుండా బ్యాక్గ్రౌండ్లో కూడా మీరు రూల్స్ అనేది ఫాలో అవ్వాలి. ఎందుకంటే యూట్యూబ్ గైడ్లైన్స్ చాలా క్లిష్టకరంగా ఉంది ఈరోజు. యూట్యూబ్ యొక్క గైడ్లైన్స్ని అయితే చూసుకొని మీరు షార్ట్స్ అనేది అప్లోడ్ చేయండి. ఎందుకంటే 90 డేస్ సైకిల్లోనే మీకు 3 స్ట్రైక్ ఏమైనా పడ్డాయి అంటే మీ ఛానల్ అనేది వెళ్ళిపోతుంది. సో ఆ మాదిరిగా మీరు జాగ్రత్తగా ఉండాలి. 90 డేస్లో స్ట్రైక్ పడకుండా, 3 స్ట్రైక్స్ పడకుండా జాగ్రత్తగా ఉండండి. ఒకటి పడితే ఓకే నడుస్తుంది, 2 పడ్డాయి అనుకోండి మీరు ఆరెంజ్ జోన్లో ఉన్నట్టు. ఇక థర్డ్ వన్ పడిందంటే మీరు ఛానల్ అయితే క్లోజ్ అయిపోతుంది. సో జాగ్రత్తగా మీరు షార్ట్స్ అనేది అప్లోడ్ చేయండి. ఎవ్రీడే 1 షార్ట్స్ అయితే పెట్టుకోండి. తర్వాత మీరు వీక్లో 2 లాంగ్ వీడియోస్ని అయితే ప్లాన్ చేయండి. సో ఈ విధంగా మీరు యూట్యూబ్లో కన్సిస్టెన్సీగా ముందుకు వెళ్ళండి. ఇలా వెళ్ళినట్టయితే మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. సబ్స్క్రైబర్స్ కూడా కొన్ని రోజులకి ఇలాగే వస్తుంది. తర్వాత మీరు 50 సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మీరు లైవ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. అదే పీసీలోను కంప్యూటర్ ల్యాప్టాప్లో ఓపెన్ చేసే వాళ్ళకైతే లైవ్ స్ట్రీమింగ్ కంపల్సరీగా మీకు 50 సబ్స్క్రైబర్స్తో పాటు 90 డేస్ అయి ఉండాలి మీ ఛానల్ ఓపెన్ చేసి క్రియేట్ చేసి. సో 90 డేస్ అయ్యిండి 50+ సబ్స్క్రైబర్స్ ఉంటే కంప్యూటర్ కానీ ల్యాప్టాప్లో కానీ ట్యాబ్లెట్లో కానీ ఓపెన్ చేసుకోవచ్చు. మొబైల్లో యూజ్ చేయాలి లైవ్ స్ట్రీమింగ్ అంటే ఓన్లీ 50 సబ్స్క్రైబర్స్ ఉన్నా చాలు, మొబైల్లో అయితే చేసుకోవచ్చు లైవ్స్. కొందరు ఏం చేస్తుంటారంటే స్టాప్డ్ మెసేజెస్ అంటే స్టాప్డ్ ఇమేజెస్ పెట్టేసుకుని దానికి బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ అనేది యాడ్ చేస్తుంటారు. ఈ విధంగా చేయకండి. మీ ఒక స్క్రీన్పై కదలికలు ఉండాలి. షార్ట్స్ వీడియోలో ఒక ఇమేజ్ పెట్టేసి బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టకండి, అది వాచ్ టైం అనేది రాదు దానికి. సో అందుకని మీకు ఏమవుతుందంటే ఏదైనా కొంచెం ఎడిట్ చేసి దానిపైన బ్లింకింగ్స్ కానీ షేకింగ్స్ కానీ ఉండే మాదిరిగా చూసుకోండి. వీడియో మాదిరిగా ఉండాలి చూస్తే. అట్లీస్ట్ ఆ వీడియోని మీరు ఇమేజ్ని మీరు వీడియోగా కన్వర్ట్ చేసుకొని దానిపై కొంచెం చేంజెస్ ఉండే మాదిరిగా చేసుకోవాలి. అది కాకుండా మీరు సింపుల్గా ఇమేజ్ పెట్టేసి బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ పెట్టేసి ఆ విధంగా చేయకండి.
సాధ్యమైనంత వరకు మీ ఒరిజినల్ వాయిస్తోనే మీరు మాట్లాడాలి. వాయిస్ లేకుండా తీయకండి షార్ట్స్ అనేది. సో ఒరిజినల్గా మీరు వాయిస్తోనే మాట్లాడండి. తర్వాత కాపీరైట్స్ లేకున్నటువంటి మ్యూజిక్ని వాడండి. సో కాపీరైట్స్ ఫ్రీ ఉన్నటువంటి వెబ్సైట్లు చాలా ఉన్నాయి. అందులో మొదటిది మన యూట్యూబ్ నుంచి, మన యూట్యూబ్ లైబ్రరీలోనే దొరుకుతాయి చాలా కాపీరైట్స్ ఫ్రీ మ్యూజిక్స్. అక్కడి నుంచి తీసుకొని రండి, అక్కడ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్న దాన్ని మీరు షార్ట్స్లో బ్యాక్గ్రౌండ్లో అయితే పెట్టవచ్చు, దానికైతే కాపీరైట్స్ అనేది రాదు. కాపీరైట్స్ రాకుండా మ్యూజిక్స్ అయితే మనకు యూట్యూబ్ లైబ్రరీలో దొరుకుతాయి. యూట్యూబ్ వైటీ స్టూడియోలోని లైబ్రరీ ఉంటుంది కదా, అందులో మ్యూజిక్స్ అయితే ఉంటాయి. అక్కడ మీరు ఏది కావాలో మీ ఫేవరెట్గా దాన్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా కాపీరైట్స్ లేని మ్యూజిక్ని అయితే మీరు తీసుకొని వచ్చి పెట్టండి, అప్పుడు కాపీరైట్ అనేది పడదు. ఎక్కడి నుంచో అక్కడ వరకు తీసొచ్చి మళ్ళీ వేసిన తర్వాత మీకు కాపీరైట్స్ వచ్చాయనుకోండి, మీ ఛానల్ అనేది దెబ్బ పడుతుంది, మీ ఛానల్కి అనేది ముందుకు రాకుండా అయిపోతుంది, పైకి వెళ్లకుండా అయిపోతుంది, గ్రోత్ అనేది కోల్పోతుంది అనమాట. కొన్ని తప్పులు తెలియకుండా చేస్తుంటాం మనం యూట్యూబ్లో. కొన్నిసార్లు ఏం చేస్తుంటాం, మన వీడియోలు చిన్నపిల్లల్ని చూపించడం, చిన్నపిల్లలతో స్టంట్స్ చేయించడం, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. మీరు స్టంట్స్ అంటే ఒక బ్యాట్ పట్టుకొని ఒక పిల్లవానికి మీరు బంతులేస్తూ ఆ పిల్లని ఆడిపిస్తున్నటువంటి దృశ్యాలు మీ వీడియోలో ఉన్నా కూడా అది కూడా ఖండిస్తుంది యూట్యూబ్ అల్గోరిథం అనేది, అది కూడా తప్పే అన్నమాట. సో అలా కూడా మీరు చేయకూడదు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, పిల్లలు ఏ ఒక్క సందర్భాల్లో కూడా మీకు వీడియోలో కనిపించకుండా జాగ్రత్త పడాలి మీరు. అది షార్ట్స్ అయినా, లాంగ్ వీడియోస్ అయినా, లైవ్ అయినా, ఏదైనా కూడా. ఓకే ఫ్రెండ్స్, లేట్ అయింది కావడంతో వ్యూవర్స్ అనేది చాలా తక్కువగా వస్తున్నారు. దాంతో నేను ఛానల్ని అయితే క్లోజ్ చేస్తున్నాను. రేపు మళ్ళీ 10:30కి లైవ్ అనేది ఉండబోతుంది. ప్రతి ఒక్కరు కూడా వచ్చి మీ డౌట్స్ని అయితే క్లారిఫై చేసుకోవచ్చు. Okay, thank you so much. ఇంతవరకు వచ్చిన వాళ్ళకి, లైక్ చేసిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి thank you so much అండి. Okay, bye, good night.